Hello everyone, welcome back to my channel. And ఈరోజు మనం చేసుకోబోతున్నాము సగ్గుబియ్యం కిచిడి. చాలా ఈజీ, చాలా సింపుల్. సగ్గుబియ్యం మీరు పాయసంలో కానీ ఇలా వాటర్గా కానీ చేసుకొని తినుంటారు, తాగుంటారు. బట్ ఇది మాత్రం చాలా తక్కువ మందికి తెలుసు. బట్ చేసుకుంటే మాత్రం భలే యమ్మీగా ఉంటుంది. బ్రేక్ఫాస్ట్లో తినొచ్చు దీన్ని ఉప్మాలానే. ఒకవేళ మీకు తెలుసుంటే చాలా మంచిది, తెలియకపోతే ఈ వీడియో మీకోసమే. రండి చూసేసుకుందాము ప్రాసెస్ ఎలా చేసేసుకోవాలో అనేది. సో ఫస్ట్ మనం ఒక గిన్నె తీసుకుంటాం. అందులోకి ఒక హాఫ్ కప్ సగ్గుబియ్యంని నేను నానబెట్టాను. ఎక్కువ వాటర్ వేయకూడదు, సగ్గుబియ్యముకి ఈక్వల్గా అనేది వాటర్ మనం వేసుకోవాలి. ఎక్కువ వాటర్ వేస్తే మాత్రం అది బాగా మెత్తగా అయిపోద్ది, అస్సలు బాగోదు. సో సగ్గుబియ్యము 4 అవర్స్ తర్వాత ఈ విధంగా మెత్తగా అయింది, చాలా మెత్తగా భలే నానింది ఇది. సో ఇప్పుడు మిగతా ప్రాసెస్ చూసేసుకుందాము. ఒక ప్యాన్ తీసుకున్న ఆ ప్యాన్లో మనం పల్లీలు వేసుకొని వేయించుకుంటాము. ఇలా వేయించుకున్న తర్వాత వాటి పొట్టు అనేది మనం తీసేసి దాన్ని మెత్తగా దంచేసుకోవాలి. మీరు మిక్సీ కూడా చేయొచ్చు, దంచుకోవాలి అనుకుంటే దంచుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి సగ్గుబియ్యం చేసే ప్రాసెస్ చూసేసుకుందాం రండి. ఒక కళాయి తీసుకున్న అందులోకి నేను కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్లోకి కొంచెం జీలకర్ర వేసుకొని ఒక 2 నిమిషాల పాటుగా వేగించుకోవాలి. అలా వేగిన తర్వాత అందులోకి మనము ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ ఇంకా సన్నగా కోసుకున్న ఒక పచ్చిమిర్చిని యాడ్ చేసుకుందాము. ఆనియన్స్ అనేది వేగడానికి కొంచెం టైం పట్టిద్ది, ఒక 2 మినిట్స్ దాకా దాన్ని మనం వేగనివ్వాలి. అలా వేగిన తర్వాత అందులోకి కరివేపాకు వేసేసుకుందాము. కరివేపాకు ఆనియన్స్ ఒక 1 మినిట్ దాకా అలా అవనిచ్చేసి ఆయిల్లోకి దాంట్లోకి మనము సన్నగా కట్ చేసుకున్న, ఇది మెయిన్ ఇంగ్రీడియంట్, దీన్ని మీరు డెఫినెట్గా వేసుకోవాలి ఇందులో, ఇది లేకపోతే అస్సలు టేస్ట్ ఉండదు, ఇది కంపల్సరీ అన్నమాట. సన్నగా కట్ చేసుకున్న ఆలు వేసుకున్నాను. ఆలు వేసుకున్న తర్వాత ఆలు ఉడకడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి మనం దీన్ని ఒక 3 మినిట్స్ దాకా మూత పెట్టేసి ఆలుగడ్డను అనేది అవనివ్వాలి. ఆలు అయిన తర్వాత మనం ఇందులోకి మనది మెత్తగా నానిన సగ్గుబియ్యము వేసేసుకుందాము. ఎలా పొడి పొడిలాడుతుందో చూసారా, అలా పొడి పొడిలాడాలి. దాని తర్వాత ఇందులోకి మనము ఉప్పు వేసేసుకున్నాము. దంచుకున్న పల్లీల పొడి కూడా వేసేసుకొని ఒక స్పూన్ కారం వేసుకొని, చిన్న స్పూన్ కారం వేసుకున్నాను నేను. ఇది కొంచెం కారంగా ఉంటేనే బాగుంటుంది ఈ కిచిడి. ఇలా కలిపేసుకొని మనము మూత పెట్టేసుకొని 2 మినిట్స్ దాకా లో ఫ్లేమ్లో అవనిద్దాము. ఇలా అయిన తర్వాత దాన్ని దించేసుకొని హాట్గా సర్వ్ చేసుకోవడమే. ఈ కిచిడి అనేది భలే యమ్మీగా టేస్టీగా ఉంటుంది. ఒకవేళ మీకు ఇలా చేసుకోవాలనుకుంటే డెఫినెట్గా చేసుకోండి. బ్రేక్ఫాస్ట్లోకి పిల్లలకి చాలా బాగా నచ్చిద్ది. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మాత్రం డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. And do visit again. We will be back with more such videos. Thank you. Bye bye. Have a good day.